మనం లోకంలో యోగక్షేమాలు అనే మాట మనం వాడుతుంటామండి. అంటే ఇప్పుడు లేవు కానీ పూర్వకాలంలో పెద్దవాళ్ళు ఉత్తరాలు రాసేటప్పుడండి, మేము క్షేమంగా ఉన్నాను, నీ యోగక్షేమాలు తెలియజేయాల్సింది అంటారు. అలాగే భగవద్గీతలో కూడా ఒక శ్లోకం ఉందండి. ఏంటంటే అది అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని. ఇది శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిందండి. ఏమనంటే అర్జునుడికే కాదండి, భక్తులందరికీ ఉద్దేశించి చెప్పిన శ్లోకం ఇది. ఏమిటంటే అది, ఎవరైతే ఎవరైతే నన్ను విశ్వాసంతో నన్ను సేవిస్తారో పూజిస్తారో ఆ నన్ను సేవ చేసిన వాళ్ళకి నేనేం చేస్తానంటే వాళ్ళ యొక్క యోగక్షేమం వహామ్యహం అని చెప్పి చెప్పాడండి. అంటే అర్థం ఏంటనమాట, వాళ్ళ యొక్క యోగక్షేమాలు నేను చూస్తాను అంటే. ఇక్కడ మీకు క్షేమం అంటే చాలామందికి తెలుసు, నేను సేఫ్టీగా సేఫ్గా ఉన్నాను, ఏమి ఇబ్బంది పడకుండా ఉన్నాను అని అంతవరకు మనం అనుకుంటాం. కానీ అసలు అర్థం ఏంటంటే యోగం అంటేనండి అనుకోకుండా మనకు ఏదైనా కలిసి వస్తే అది యోగము. ఏమంటే ఉన్న వస్తువు పోగొట్టుకోకుండా ఉంటే అది క్షేమం అండి. అంటే ఏంటనమాట, మన వాళ్ళు పెద్దవాళ్ళు అడుగుతాం కూడా, నాన్న నీకేమైనా డబ్బులు ఏమైనా కలిసి వచ్చినాయా అనేది యోగం. ఉన్నవి జాగ్రత్త చేసుకుంటూ క్షేమంగా ఉన్నావా, ఆరోగ్యరీత్యా కూడా క్షేమమేనండి. అదే ఆరోగ్యం కానీ సంపద కానీ ఏది పోకుండా దాన్ని జాగ్రత్తగా భద్రపరచుకుంటే దాన్ని క్షేమం అంటారు అన్నమాట. ఈ విధంగా మనం పూర్వకాలంలో ఈ యోగక్షేమాలు అనేది వాడారు కాబట్టి నేటి తరంలో చాలామందికి ఇది ఈ యోగం అనే దాన్ని ఇది యోగక్షేమాల గురించి తెలియజేయటానికి నేను ఈ వీడియో చేయటం జరిగిందండి. మరి కాబట్టి ఈ అనుకోకుండా లాటరీలు రావటం కానీ, లేకపోతే ఏమైనా ఆస్తులు కలిసి రావటం కానీ, అంటే మనం అది ఎక్స్పెక్ట్ చేయనివి అలా జరిగితే దాని. అందుకే మన వాళ్ళు అంటాం, ఏదైనా కలిసి వస్తే ఒరే వాడి యోగం బాగుందిరా అంటారు. యోగం అంటే ఏంటనమాట అంటే వాడు అనుకోకుండా కలిసి వచ్చింది అని దాని అర్థం అనమాట అండి. క్షేమం అంటే ఉన్నది జాగ్రత్త చేసుకోవటం. ఇవాళ మనకు ఫోన్లలో కూడా ఎన్నో వచ్చినాయండి మోసాలు. అసలు ఏ స్విచ్ ఏం నొక్కితే ఏమవుతుందో అని భయపడాల్సిన పరిస్థితి. ఒక్క రెండు నిమిషాల్లో మన బ్యాంకులో ఉన్న డబ్బులు కూడా వాళ్ళు మొత్తం ఖాళీ చేసేటువంటి పరిస్థితి. వాళ్ళు మనం ఎంతోమంది తెలియక చేస్తూ మోసపోయిన వాళ్ళని మనం చూస్తున్నాం. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ప్రతి విషయంలోనూ కూడా అలాగే ప్రైవేటుగా ఉండేటువంటి వాటిని నమ్ముకొని వడ్డీకి ఆశపడి బ్యాంకులో పెట్టినా నష్టమేనండి, ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చినా కూడా అది మనం నష్టపోతాం అన్నమాట. కాబట్టి మనం క్షేమంగా ఉండాలంటే ఇటువంటివన్నీ అనుభవాల ద్వారా మనం.